నిన్న మాట్లాడతాడు ఆయనకి ఎందుకు నా మీద చెడ్డ ప్రేమ నేను ఆయన ఏం అనా ఆయనకపోయినా నన్ను యాద్ చేసుకొని యాద్ చేసుకొని తిడతాడు నేను మీటింగ్ పెట్టినా హైదరాబాద్ లో నేను అయ్యో పేరు చెప్పుకొని రాలేదు అన్నాడు మరి రాహుల్ గాంధీ వాళ్ళ పేరు చెప్పుకొని వచ్చిండే అయ్యావా ఇద్దరు పేర్లు చెప్పుకొని బతకబట్టే ఎవరిని అంటున్నావు నువ్వు శ్రీధర్ బాబు లేడా పక్కకు శ్రీధర్ బాబు ఎవరి పేరు చెప్పుకొని వచ్చిండు వాళ్ళ అయ్యే పేరు చెప్పుకొని వచ్చే దామోదర్ రాజన్నసింగ్ వాళ్ళ పేరు చెప్పుకొని వచ్చిండు వాళ్ళ అయ్యే పేరు చెప్పుకొని వచ్చే పక్కకున్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎవరి పేరు చెప్పుకొని వచ్చిండు వాళ్ళ అన్నగారి పేరు చెప్పుకొని వచ్చే కొద్దిగా పక్కకున్న బట్టి విక్రమార్కి ఎవరి పేరు చెప్పుకొని వచ్చిండు మళ్ళీ అనంతరాములు వాళ్ళ అన్న పేరు చెప్పుకొని వచ్చిండు చుట్టేమో మొత్తం వాళ్ళని పెట్టుకుంటావు ఇవాళ నువ్వు వచ్చి మాట్లాడితే దొంగల్లో కూర్చొని ఇంటికి లేరినట్టు అయ్యో పేరు చెప్పుకొని రాలే ఎస్ మా అయ్య పేరు కేసీఆర్ బరాబర్ వచ్చిన ఉద్యమంలో వచ్చిన బిడ్డ బరాబర్ వచ్చిన ఉద్యమంలో వచ్చిన నేను మీ లెక్క బూట్లు నాకి వాళ్ళ సంచులు మోసి దొంగ పనులు చేసి రాలే నేను రాజకీయాల్లో బరాబర్ వచ్చిన ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచిన ఒకసారి కాదు ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచిన నీ లెక్క రాంగ్ రూట్ల రాలే నీ లెక్క ఆంధ్రోళ్ల బూట్లు నాకి సంచులు మోసి సౌట పనులు చేసి ఒక పాటలకి ఒక పార్టీలకు జంపులు కొట్టి దిక్కుమాల పనులు చేసి రాలే నేను ఎస్ మా అయ్య ఉద్యమ నాయకుడు తెలంగాణ బాపు కేసీఆర్ బరాబర్ వచ్చిన వచ్చినాక